శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా మన విజయవాడకి అతి సమీపంలో ఉన్న ఒక విశేష పురాతన ఆలయాన్ని చూద్దాం. ఈ ఆలయం ఇంతకుముందు మీకు చెప్పున్నాను, మన చుట్టుపక్కల ప్రతి గ్రామంలోనూ ఒక పురాతన ఆలయం కనపడుతుందని. అలాంటి పురాతన ఆలయాల్ని వెలికి తీసుకొచ్చి అందరికీ పరిచయం చేసే క్రమంలో ఒకదానితో ఒకటిగా సందర్శిస్తున్న ఆలయాల్లో శ్రీ రుద్రేశ్వర స్వామి వారు కొలువైనటువంటి ఈ వడ్డేశ్వరం గ్రామం కూడా ఒకటి. చాలా చిన్న గ్రామం, విజయవాడకి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆలయం చూశారు కదా, ఎలాంటి రాజగోపురం కనపడుతుంది, ఒక స్వాగత ద్వారం కనపడుతుంది. దాని మీద శివలింగాన్ని కౌగిలించుకున్న మార్కండేయుడు, వెనుక పక్క పరమేశ్వరుడు, అతని ప్రాణాన్ని కాపాడి అతనికి చిరంజీవత్వాన్ని ఇచ్చినటువంటి పరమేశ్వరుడు, ఎదురుగా అతన్ని ప్రాణాన్ని హరించడానికి వచ్చిన యమధర్మరాజు, వీళ్ళందరూ అక్కడ చిన్న దీనిలో ఉంటారు. వెనక పక్క ఎత్తైన గోపురం, చిన్న స్వాగత ద్వారం కనపడుతుంది మనకి ఇక్కడ. ఈ స్వాగత ద్వారానికి ఒక పక్కన గణపతి ప్రథమ పూజ్యుడు, మరో పక్క గంగాధరుడు, స్వయంగా జలం అభిషేకం చేసుకుంటున్న గంగాధరుడు విగ్రహం కనపడుతుంది మనకి. ఇవన్నీ కూడా నూతన నిర్మాణాలే. ఈ ఆలయానికి సుమారు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉంది అని అక్కడ ఉన్న శాసనం కూడా చెప్తుంది. ఎంత పురాతన ఆలయం ఆలోచించండి, ఎనిమిది వందల సంవత్సరాల నాటి ఆలయం. కాకపోతే గ్రామస్తుల్ని అభినందించాల, గ్రామస్తులందరూ కూడా ఈ ఆలయాన్ని పరిరక్షించారు. ఇంతకాలం స్వయంగా నిధులు పెట్టి ఆలయ అభివృద్ధి కూడా ఎంతో దోహదపడ్డారు. వారందరినీ నిజంగా అభినందించాల మన పురాతన ఆలయాన్ని సంరక్షిస్తున్నందుకు. చూశారు కదా, ముఖమండపం కూడా నూతనంగా నిర్మించింది. ముఖమండపం పైన ఆది దంపతులు ఇరువురు ఉపస్థిత భంగిమలో దర్శనమిస్తారు మనకి. ఈ ప్రాంగణంలో ఉన్న అన్ని నిర్మాణాలు కూడా ఒక్క గర్భాలయాలు తప్ప మిగిలినవన్నీ కూడా నూతనంగా ఈ మధ్య కాలంలోనే ఆలయ పునః నిర్మాణ కార్యక్రమాలు చేసినవి. ఆ కార్యక్రమంలో వెలుగు చూసినటువంటి నంది, పక్కనే ఉన్నటువంటి మన వీరభద్రస్వామి విగ్రహాలు కనపడతాయి మనకి. చూడండి, నంది విశేషంగా ఈ నందిని గమనిస్తే ఎడంకాలు ఎత్తి ఉంటుంది. ఇది ముఖ్యంగా చాళుక్యుల శైలి నిర్మాణం. ఇలా ఎడంకాలు ఎత్తి ఉన్న నంది సజీవ నందీశ్వరుని కింద భావిస్తారు. ఇలాంటివి ఎక్కువగా చా చోళులు చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. కానీ శాతవాహన ఈ కాకతీయుల కాలంలో కూడా నిర్మించబడింది అంటానికి ఇదొక ఉదాహరణ. ఎందుకంటే ఈ ఆలయాన్ని కాకతీయ రుద్రమదేవి ఆమె నిర్మించినట్లుగా ఇక్కడున్న శాసనం తెలుపుతోంది. ఈ శాసనం కాకతీయ రుద్రమదేవి చరిత్ర కాలంలో వేసినటువంటి ఈ శాసనంలో ఆమె జననం, ఆమె పాలనాకాలం, ఆమె తీసుకున్నటువంటి సంస్కరణలు, ప్రజాభివృద్ధి కార్యక్రమాలు, ఆమె రాజ్య విస్తరణ, ఇలా అన్ని ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారు. విశేషం ఏంటంటే ఇంకొకటి ఉంది ఇక్కడ. ఈ శాసనంలో ఇక్కడ ఆలయంలో కొలువైంది శ్రీ విశ్వేశ్వర స్వామి వారు అని ఉదహరించబడి ఉంది. కానీ కాలక్రమంలో శ్రీ విశ్వేశ్వర స్వామి అన్న పేరుపై రుద్రమదేవి పేరు మీద స్వామివారిని శ్రీ రుద్రేశ్వరుడు అని పిలవటం మొదలుపెట్టారు. ఈ శాసనం ముందు వెనుక రెండు పక్కలా ఉంటుంది మనకి. తెలుగులో వేసిన ఈ శాసనం రుద్రమదేవి వేయించిందని చెప్తారు. దీనిలో ఉన్న విశేషాలన్నీ కూడా చెప్పాను కదా ఇప్పుడు. ఆమె జననం, ఆమె పరిపాలన, ఆమె తీసుకున్న సంస్కరణలు, ఆలయానికి ఇచ్చిన విరాళాలు అన్నీ ఉంటాయి. ఇక మనం ప్రదక్షిణా పదంలోకి వెళ్తే మనకి సహజంగా విమాన గోపురం పైన కనపడే త్రిమూర్తుల స్వరూపాలు కానీ, దక్షిణామూర్తి కానీ, లింగోద్భవమూర్తి కానీ, ఇంకొకటి కానీ ఏవీ కనపడవు మనకి. చాలా సాదా సీదాగా ఉంటుంది. పైన మాత్రం నందుల్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా నూతనంగా మన ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంటున్నటువంటి శ్రీ చండికేశ్వర సన్నిధి ఇక్కడ కనపడుతుంది మనకి. చూడండి, గోముఖి వద్ద శ్రీ చండికేశ్వర స్వామి వారు కొలువు తీరు ఉంటారు. ఇది ఈ మధ్య కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఆలయాలలో నూతనంగా ఈ చండికేశ్వర సన్నిధి నిర్మించడం జరుగుతుంది. కొంచెం ముందుకు వస్తే మనకి ఇటు పక్కన శ్రీ నాగేంద్ర స్వామి వారు అంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి రూపం కూడా ఇక్కడ కనపడుతుంది. ఈ ఆలయం ముఖ్యంగా రాహుకేతు, అదేవిధంగా నాగదోష పూజలకి చాలా ప్రసిద్ధి అని చెప్తారు. పక్కన ఆలయ ఈశాన్య భాగంలో అన్ని శివాలయాల్లో కనపడే శ్రీ నవగ్రహ మండపం కూడా కనపడుతుంది మనకి. ఇది కూడా నూతన నిర్మాణమే. ఇంతకుముందు గతంలో శివాలయాలలో నవగ్రహాలు కానీ అమ్మవారు కానీ ఎక్కడా కనపడేవారు కాదు. ఎందుకంటే సర్వేశ్వరుడే సకల గ్రహ రూపం కింద ఉండేవారు. ఆ లింగం కూడా అర్ధనారీశ్వర లింగం అని. ఇక్కడ ఇక మనం ముఖమండపంలోకి వస్తే నంది, మామూలు నంది. ఒకప్పుడు ఈ నంది తిరిగేదంట, కోరికల ప్రకారం ఏదో తిప్పేవారని చెప్పేసి అని అర్చక స్వామి వారు చెప్పారు. కానీ ప్రస్తుతం మాత్రం నందిని ప్రతిష్ఠించి ఉంచారు. ఇక్కడ మూడు సన్నిధులు ఉంటాయి. ఒకదానిలో ప్రథమ పూజ్యుడు శ్రీ వినాయకుడు కొలువు తీరు ఉంటారు. ఈయన చూశారు కదా, ఈయన తొండం కుడివైపు తిరిగి ఉంది. ఇలాంటి వినాయకుడిని వెట్రి వినాయకుడు అంటారు. వలంపురి వెట్రి వినాయకుడు అంటారు. చాలా భక్త సులభుడు, భక్తుల కోరికలను చాలా శీఘ్రంగా నెరవేర్చేవారి కింద ఇలా కుడివైపు తిరిగిన వలంపురి వెట్రి వినాయక్ చాలా ప్రసిద్ధి. చూడండి, వినాయకుడి అలంకరణ కూడా చాలా దివ్యంగా ఉంది. నిత్యపూజ జరుగుతున్న ఆలయంలో అన్ని విగ్రహాలు కూడా చాలా తేజోమయంగా కనపడతాయి మనకి.
చాలా సుందరంగా తీర్చిదిద్దారు స్వామివారిని కూడా. చిన్న విగ్రహం కానీ చక్కగా ఉంది. మనకి అటుపక్కన గర్భాలయంకి అటుపక్కన అమ్మవారు సర్వాంగ సుందరంగా చక్కటి రమణీయమైనటువంటి అలంకరణలో చతుర్భుజి కింద దర్శనమిస్తారు. ఇక్కడ గమనిస్తే అమ్మవారి చేతిలో ఒక పక్కన ఢమరుకం, ఒక పక్కన త్రిశూలం కనపడుతుంది. అంటే అమ్మవారు భద్రకాళి రూపం కింద చెప్పుకోవాలి. ఎందుకంటే కాకతీయులు వీరశైవ మతాన్ని అనుభవించేవారు. అనుసరించడం మూలాన వారేంటంటే అమ్మవారిని శక్తి రూపాన్ని ఎక్కువగా అది ఆరాధించేవారు. అందువలన అమ్మవారి చేతిలో ఒక పక్కన త్రిశూలం, ఒక పక్క ఢమరుకం ఉంటే ముందు రెండు చేతులతో అభయ వరద హస్తాలు, అమ్మవారి పాదాల వద్ద శ్రీచక్రం, కుంకుమార్చన నిత్యం జరుగుతుందని చెప్పి అర్చకుల వారు సెలవిచ్చారు. చూడండి అమ్మవారు ఎంత దివ్యమంగళ రూపంతో ప్రసన్నవదంతో ఉన్నారు. ఆ పక్కన మనకి క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. విశేషంగా స్వామివారు దక్షిణముఖంగా ఉండటం మరొక ప్రత్యేకత. దక్షిణముఖంగా ఉన్నటువంటి ఆంజనేయుడు భక్త సులభుడు, అపమృత్యు భయాన్ని, భూతప్రేత పిశాచ భయాన్ని దూరం చేసేవాడి కింద ప్రసిద్ధి. ఇక గర్భాలయానికి ఇరుపక్కల శృంగి బుంగి ద్వారపాలకులు ఉంటారు. ఈ ముఖమండపంలోనే ఎదురుగా నందీశ్వరుడు కూడా కొలువు తీరుంటారు. లోపల చిన్న అర్ధమండపం ఒకటి ఉంటుంది. ఈ అర్ధమండపంలో ఒక పక్కన వలంపురి వినాయక విగ్రహం కూడా ఉంటుంది, మరో పక్క శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా కనపడుతుంది. చూడండి, లింగ దర్శనం నంది శృంగాల్ని చూస్తే చాలా పుణ్యం అని చెప్తారు. దాన్ని కొంచెం ప్రయాసపడటం జరిగింది అలా చూపిస్తానికి. లోపల ఉన్న లింగం కనపడుతుంది చూడండి. విశేషంగా ఇక్కడ అర్ధమండపంలో మరొక వలంపురి వినాయక స్వామి కనపడతారు. చూసారా, గణపతికి తొండం కుడివైపు తిరిగి ఉంది. ఇది నూతన ప్రతిష్ట, సందేహం లేదు. కానీ ఇటు పక్కన కుమారస్వామి కూడా ఉంటారు గర్భాలయానికి. ఈ రెండు అంటే స్వామివారి కుమారులు ఇరువురు గర్భాలయానికి ఇరుపక్కలా ఉంటారు అర్ధమండపంలో. చూసారా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇక్కడ ఉన్నారు. ఇక గర్భాలయం వైపు వస్తే చాలా విశేషంగా పానువట్టం ఉంటుంది. చాలా వెడల్పైన పానువట్టం, దాని మీద లింగ రూపంలో శ్రీ శ్రీ రుద్రేశ్వర స్వామి వారు కొలువు తీరు ఉంటారు. చక్కటి విభూది లేపనం, సుందర పుష్పాలు, రుద్రాక్షలతో అలంకరించి ఉంటారు. స్వామివారు విశేషించి ఒక ప్రత్యేకమైనటువంటి బ్రహ్మసూత్రం ధరించి కనపడతారు స్వామివారు. చూడండి, కనపడుతుంది స్పష్టంగా. కాకపోతే విభూది మీద కొంచెం స్పష్టత తక్కువ ఉంది కానీ కనపడుతుంది బ్రహ్మసూత్రం. చాలా ప్రత్యేకమైనటువంటి బ్రహ్మసూత్రం ఇది చెప్పాలి అంటే. ఒక ఏ ఒక్క లింగం మీద కూడా ఒకే రకమైనటువంటి బ్రహ్మసూత్రం కనపడదని నేను ఇంతకాలంలో దర్శించిన రెండు వందల రెండు వందల చిల్లర శివలింగాలను చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అది ఏ రెండు లింగాల మీద కూడా ఒకే రకంగా ఉండదు. అర్చక స్వామి వారి నుండి విశేషాలు తెలుసుకుందాం.
దేవస్థానము రాణి రుద్రమదేవి సమయంలో నిర్మించబడింది. తర్వాత కొన్నాళ్ళు దీన్ని మరలా పునర్నిర్మాణం చేసినప్పుడు మళ్ళీ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ పునఃప్రతిష్ఠ చేశారు.
పునఃప్రతిష్ఠ జరిగింది.
తర్వాత నంది కూడా పునఃప్రతిష్ఠ చేశారు. అంతకుముందు ఉన్న నంది ఎవరన్నా నొప్పులు పడుతుంటే అదే ప్రసవించడానికి ఆ పక్కకి ఆ నందిని తిప్పేవాడు.
ఓ
అప్పుడు ఆమె ఫ్రీగా డెలివరీ అయ్యేది.
అచ్చా
ఇప్పుడు ఆ నందిని తీసేసి కొత్త నందిని పెట్టారు. దీనికి ఫ్రీగా తిప్పడానికి లేదు.
అచ్చా
అది మెయిన్ ఇక్కడ.
ఇక్కడ అంటే
శివరాత్రికి స్వామివారికి అభిషేకాలు, లింగోద్భవకాల అభిషేకము, స్వామివారి కళ్యాణం జరుగుతుంది. కార్తీక మాసంలో అన్నాభిషేకాలు, అన్నదానము ఇవన్నీ జరుగుతుంది.
ఆలయ విశేషాలు తెలిపిన అర్చక స్వామి వారికి మనందరి తరఫున కృతజ్ఞత తెలుపుకొని మరొక్కసారి శ్రీ రుద్రేశ్వర స్వామి వారి దివ్య మనోహర లింగ దర్శనం చేసుకుందాం. చూడండి స్వామివారి లింగం. పానువట్టం కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్లో చాలా శివ క్షేత్రాలను పరిచయం చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పానువట్టం విశేషంగా ఉంటుంది. అదేవిధంగా లింగం మీద ఉన్న బ్రహ్మసూత్రం కూడా ఉంటుంది. ఈ ఆలయం విజయవాడకి పది కిలోమీటర్ల దూరంలో. నమఃశివాయ.